రాష్ట్రంలో super six పథకాలపై మంత్రి లోకేష్ను కడిగి పారేసిన మహిళలు. సో మహిళలు అయితే గట్టిగానే సూటిగా ప్రశ్నించారన్నమాట. So super six super six అన్నారు, ఒక్కొక్కరికి పదిహేను వేలు అన్నారు, ఇరవై వేలు అన్నారు, ఏడాదికి పద్దెనిమిది వేలు అన్నారు. సో ఎక్కడ అమలు చేస్తున్నారు అని చెప్పేసి మహిళలు అయితే లోకేష్ గారిని అయితే అడగడం జరిగింది. super six హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? మంత్రి లోకేష్ను నిలదీసిన మహిళలు. తల్లికి వందనం ఎందుకు అమలు చేయట్లేదని ప్రశ్నల వర్షం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు ఎప్పుడు ఇస్తారంటూ ఆగ్రహం. ఉచిత బస్సు ఎక్కడంటూ అక్కా చెల్లెమ్మల నిలదీత. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో కంగుతిన్న లోకేష్. ప్రభుత్వం వద్ద నిధులు లేకుండా సమాధానం అంటే లేవంటూ సమాధానం దాటివేత. సో చూశారు కదా, ఏపీలోని super six పథకాలకు సంబంధించి ప్రజలు ఎంతగా ఎదురు చూస్తున్నారు ఏంటనేది. సో ఈ దెబ్బతో అయినా సరే ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది ఖచ్చితంగానే. సో వెంటనే మనం ఏమైతే అమలు చేయకపోతే ప్రజల తీవ్రత ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఈ నేపథ్యంలో మనకి ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సును అయితే స్టార్ట్ చేస్తుంది, తర్వాత ఈ పథకాలను అయితే అమలు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.